I you are restoring or area, like, uh, uh, like one of the deadliest cyclones in the cycle and I think over 40 dead, 70% distribution was there when you we were there at that time. So, what is the initial assessment? Are you going to request any funds from the center? Uh, or what has been, uh, you know, sir, uh, uh, what is the figures now and also casualties? In my career, this is the biggest disaster. Never in the past we had some events, either Udhud, hurricane, Titli, but compared to that, here human suffering, property loss is the biggest. We are requesting Government of India to declare as national calamity, we will send all the reports to them, we will request Government of India to give some funds liberally to complete all these things and also how to recover loss for the people. Any figures, sir? Tomorrow, day of tomorrow, I will give you. Even there is a huge loss of crop and also some more uh, assets, even private assets and public assets, all these things we'll estimate, we'll send it to Government of India at the earliest. That's why first I reported to Home Minister, ఐ సీక్ హిస్ అసిస్టెంట్ అండ్ ఆల్సో ఐ రిక్వెస్ట్ పిఎం యు ఆల్సో రెస్పాండెడ్ పాజిటివ్లీ బోత్ ఐ హెవ్ బ్రీఫ్ దెమ్ నెక్స్ట్ ఎప్పక్వెస్ట్ హెల్ప్ అస్ వాటర్ అయితే స్లోగా తగ్గుతుంది ఇప్పటికే వన్ అండ్ హాఫ్ ఫీట్ తగ్గింది రాత్రికి ఇంకా తగ్గొచ్చు ఇక్కడ కూడా మీరు చూస్తే పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ వచ్చాం ఎయిట్ టూ క్లాక్కి ఇప్పుడు తగ్గుతుంది కాబట్టి నాగ కృష్ణా నదిలో కూడా తగ్గింది బొడమేరు కూడా తగ్గుతూ ఉంది అందుకని సిటీ కూడా కొద్దిగా ఈజీ అవుట్ అవుతూ ఉంది రేపు ఎల్లుంటికి ఈ సింగ్ నగర్ కానీ పరిసరాల్లో కానీ నీళ్లు బాగా తగ్గితే ఈజీ అవుట్ అయిపోతుంది వి వీఆర్ వర్కింగ్ ఆన్ నేనేమంటానంటే రెండు విషయాల్లో కూడా క్రిమినల్స్ కొంతమంది ఈ రాష్ట్రంలో ఉంటే వాళ్ళ రాజకీయాల్లో ఉంటే ప్రజలకు కూడా ఎవ్రీడే అనుమానం వస్తాం నాకు కూడా అనుమానం వస్తా ఉంది రెండు బోట్లు వచ్చి చూశాను ఎక్కడ చూసే తెలియదు వచ్చి నేరుగా ప్రకాశం బ్యారేజ్ మీకున్నాయి ఆ ప్రవాహంలో ఒక విధంగా ఆలోచిస్తే అది ప్రమాదమే కానీ అది ఎక్కడ హిట్ చేయాలని అక్కడ హిట్ చేయకుండా వేరే ప్రాంతంలో హిట్ చేసింది కాబట్టి కొంతవరకు సేఫ్ అయింది ఇప్పుడు దాన్ని కన్నాయ నాడు ఈరోజు చూశాడు ఏ విధంగా చేయాలి ఎట్లా సేఫ్టీ ది ప్రాజెక్ట్ కాపాడుకోవాలో కాపాడుకునే పరిస్థితి వస్తుంది ఇప్పుడు చాలామంది దాని మీద దీంట్లో కూడా కుట్రుందని అనుమానించే పరిస్థితికి వచ్చారు ఫ్రేమాఫీసీ నేను ఆలోచించలేదు కానీ ఒకసారి వివేకానంద రెడ్డి మర్డర్ చేసి గుండిపోటని చెప్పగలిగిన వాళ్ళు ఇలాంటివి కూడా చేయించాము ఇది కనాట ఇది ఈరోజు రేపల్లి ఏదైతే బండ్ ఉందో అక్కడ పెట్రోలింగ్ పెట్టే పరిస్థితికి వచ్చాము ఈ దొంగల కోసం నేరస్తుత్వం ఎప్పుడున్న ఆలోచించామండి పెట్రోల్ పెట్టే పెట్రోలింగ్ పెట్టాలి ఎప్పుడు లేదు ఒకటి రెండు సార్లు పెట్రోలింగ్ ఎందుకు పెట్టానంటే నాగార్ సాగర్ లెఫ్ట్ మెయిన్ కెనాల్లో రైతును నీళ్లు రానియకుండా ఉంటే సమైక్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చివరి భూములకు నీళ్లు తేవడానికి పెట్రోలింగ్ పెట్టి డిఎస్పీని ఆర్డీఓని పెట్టి నీళ్లు తీసుకొచ్చాను నా క్రిమినల్స్ ఎవరైనా కానీ బ్రీచెస్ చేస్తారేమో అనే భయంతో ఇప్పుడు పెట్రోలింగ్ పెట్టమని చెప్పాను నేను డీజీపీకి ఇప్పుడు సిఎస్కి ఇద్దరికి వాట్ ఈస్ ది ఫేట్ అమరావతి ఎందుకు పని కట్టుకొని మీరు ప్రచారం చేస్తున్నారు మునిగిపోయిందని మీరు చూడండి ఒక విష ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించిన బ్లూ మీడియాలోనే స్టార్ట్ అవుతున్నాయి ఇదే పని పెట్టుకున్నారు ఇదే పని పెట్టుకొని ప్రతి ఒక్క దాన్ని విష ప్రచారం చేస్తూ మభ్యపెట్టే విధంగా చేసే పరిస్థితి వచ్చారు కొన్ని కొన్ని ఇక్కడ ఇంకా ఎస్టాబ్లిష్ చేయలేదు కానీ అనుమానం వచ్చే పరిస్థితి కూడా వస్తుంది కానీ ఎవరిని వదిలిపెట్టండి చాలా ఫర్ముగా ఉంటాం గుడ్ల వల్లెట్లు ఏంటండి మీ పని సిగ్గుందా మీకు మూడు వందల వీడియోలు ఉన్నాయా ఇవన్నీ తీశారా అన్ని యూనివర్సిటీలు తీస్తున్నారా ఎవరు చెప్పాడు మీకు అంటే ఆ పిల్లల భవిష్యత్ అవసరం లేదు మీకు ఓసారి అక్కడ జరిగిన సంఘటన పట్ల పిల్లలు ఆవేశంగా ఉన్నారు ఆవేశంగా ఉంటే రాజకీయ నాయకుడిగా ఒక ఎండర్లుగా నా బాధ్యత ఏంటి ఆ పిల్లల్ని మెప్పించి ఏం జరిగిందో జరగలేదో అన్ని ఎస్టాబ్లిష్ చేసి జరిగితే కఠినంగా శిక్షించి జరగకపోతే జరగలేదు అని చెప్పి వాళ్ళలో మనోధైర్యాన్ని నింపవలసిన మేము మూడు వందల వీడియోలు తీసేశారని చెప్పి ఆ మూడు వందల వీడియోలు ఉన్నాయని దేశమంతా పంపించి డిగ్నిఫైడ్గా ఉండే ఇన్ఫ్లుయెన్స్ అది కూడా పెట్టిస్తారా మీరు ఏమనుకుంటున్నారు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి ఆడపిల్ల శీలాన్ని లెక్కలేని విధంగా మీ ఒక్కొక్కరు మనం చూస్తున్న ఆ పార్టీలు ఎలాంటి ఉన్నారు ఆడబిడ్డల పట్ల ఎంత దారుణంగా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు మనం చూసాం కనీసం వాళ్ళపైన యాక్షన్ తీసుకోకుండా ఏమీ లేని దెక్కడ నెపమేసి ఆడబిడ్డల భవిష్యత్తుని అంధకారంలో పెట్టే పరిస్థితి వస్తుంది కబద్ధార గుర్తుపెట్టుకోండి అందుకే నేను ఒక టాప్ లెవెల్ ఎక్స్పర్ట్స్ కమిటీ వేశాను పోలీస్ ఆఫీసర్లు వేశాను నిగ్గుదేలుస్తాం అది నిగ్గుదేల్చడమే కాదు ఆ తర్వాత ఇలాంటి తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళు కూడా నోటీసులు ఇచ్చేంజ్ చేయాలో చేస్తాం ఈ ప్రాంతం పట్లే కాదు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం అందుకే చెప్పాను ఇక్కడ ఒక భూతం ఉంది ఈ భూతం అంతవరకు అందరూ భయపడతారు రావడానికని అలాంటి భూతమే అతను ఆ పార్టీ ఇది మంచిది కాదు మీ రాజకీయం కోసం ఇరవై నాలుగు గంటలు ఇదే పని అయితే ప్రజలు ఏ విధంగా హర్షిస్తారండి ఏ రాజకీయ నాయకుడైనా చేయాల్సింది ప్రజాహితం కోసం పనిచేయాలి ప్రజల్ని ఎంపవర్ చేయాలి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచించాలి తప్ప సమాజం ఏమైపోయినా పర్వాలేదు అమరావతి రాకపోయినా పర్వాలేదు ఇండస్ట్రీస్ లేకపోయినా పర్వాలేదు ఆడబిడ్డలు ఏమైనా పర్వాలేదు అనే దరిద్రమైన రాజకీయం చేయడం కరెక్ట్ కాదు ఓకే అంతవరకే ఈరోజు ఎందుకంటే రేపు నాకు ముఖ్యంగా వరదలు దాని మీదనే మాట్లాడదాం అతను చెప్పాడు కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది అదర్వైజ్ దిస్ నాట్ ది టైం ఇప్పుడే గుర్తుకొండ శ్రీనివాస్ ఫ్లారిడా యుఎస్ఏ ఈ వరదల కోసం సహాయం కోసం ఒక్క కోటి రూపాయలు ఇవ్వడానికి వచ్చారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇప్పుడు నేను శ్రీనివాస్ గారిని ఒక ఆదర్శంగా తీసుకుని రాష్ట్రంలో దేశంలో ఉండే ప్రతి ఒక్కరిని కోరుతున్నా ఒక మంచి కాసిది ఇక్కడ ఉండే వరద బాధితుల్ని పూర్తిగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది ఇది అందరి బాధ్యత మేము మా బాధ్యత నెరవేరుస్తాం ప్రభుత్వం ప్రభుత్వం చేయాల్సిన పనులు చేస్తాం ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది మీరు కూడా ముందుకు రండి మీకు తోచిన విధంగా మీరు కూడా సహకరించి ఏ విధంగా ఈ వరద బాధితులు ఆదుకోగలుగుతామో ఆదుకునే కోసం ముందుకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తున్నాం